హాయ్ అమ్మా అందరికీ kannayya matalu స్వాగతం. నేను ఇక్కడ కారం పట్టిద్దామని మిల్లు దగ్గర కాకుండా ఈసారి దంపుడు మిల్లు దగ్గరికి వచ్చాను. ఇది రామ్నగర్ పదో లైన్లో ఉంది. నేను చూడండి దంపుడు మిల్లు. అన్ని కారం వేసాను. కారం వేసాక ఇలా కాటా వస్తుంది అనమాట వెయిట్. మనకి టేస్ట్ రావాలంటే ఇంత కష్టపడాలండి కారానికి. ఆరోగ్యం కావాలన్నా ఇంత రావాలి.
ఆరోగ్యం కాదు.
తీసుకుపోయి మిల్లులో ఒక నిమిషం వేస్తే ఆ రుచి రాదు.
లేదు.
నుంచి వస్తున్నారండి ఇక్కడ కారం వేయించుకోవడానికి?
మేము
చాలా రోజుల నుంచి వస్తున్నారు. ఎందుకని ఇక్కడ కారం వేస్తే టేస్ట్గా ఉంటుందనా?
రోజు కారం మేము మా ఇంటికాడ కూడా లోకల్ కారం వేయించుకునేవాళ్ళం. అక్కడ
ముందు మా ఇంటి దగ్గరే ఉంటుంది ఒకటి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
యుఎస్ యుఎస్ సినిమా ఆహా,
అబ్బో, చాలా దూరం నుంచి వచ్చారే.
మీరెక్కడ?
అయితే మన ఒంగోలులో ఇది ఒక్కటే మిల్లుంది.
ఇది ఒకటే ఏడ ఇంకా అటు ఏడ ఉన్నాయంట.
ఆహా, మరి రామ్నగర్ ప చూసారు, ఒక మనిషి అక్కడే కూర్చొని అవి అయినంతసేపు దంచుతానే ఉంటుంది ఆ మిషను, ఆమె జల్లిస్తూ ఉంటుంది. అప్పుడు తొందరగా పని అయిపోయింది అనమాట. ఈ మిల్లు వచ్చేసి రామ్నగర్ పదో లైన్లో ఉందండి, ఒంగోలు. ఎవరికైనా అంటే ఇలా కారం కావాలి అనుకున్న వాళ్ళు రామ్నగర్ పదో లైన్లో ఈ మిల్లు ఉంది, అక్కడికి రావచ్చు. అయితే కేజీకి అరవై రూపాయలు తీసుకుంటుందండి మిల్లు. ఇక్కడ ఎండుమిరపకాయలు ఒక కేజీకి అరవై రూపాయలు. ఉదయం నుంచి సాయంత్రం లోపల ఎప్పుడైనా వస్తే వేస్తుంది. అలా సాయంత్రం పూట వేళల్లో మాత్రం వేయదు. వీటి టైమింగ్స్ ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం లోపల కారం వేస్తుంది ఎప్పుడు వచ్చినా. బాగా ఎండుమిరపకాయలు గలగల ఎండాలంటది అవి, అప్పుడైతే బాగా నలుగుతాయంట. ఇలా మనం మిల్లులో కొట్టించింది దినుసులు ఇవి వేసిన కారం అయితే చాలా రుచిగాను అద్భుతంగా ఉంటుంది. ఇట్లా వాడుతున్నా కూడా కూర కూరల టేస్ట్ అంతా అమోఘంగా ఉంటాయి అన్నమాట. ఆరోగ్యం కోసం కొంచెం మనం కష్టపడాలి కదండి. డాబా పక్కన ఉంటుందండి ఇది, చిన్నది రేకుల షెడ్లా ఉంటుంది. ఆమె ఈ డాబా డాబాలో ఉంటుంది. ఒకవేళ ఇక్కడ లేకపోయినా ఈ పక్కన అడిగి తెలుసుకోవచ్చు. రామ్నగరు పదో లైన్ కొంచెం లోపలికి వచ్చాక రైట్ సైడ్లోనే ఉంటుంది ఈ మిల్లు. రెండు కేజీలు మిరపకాయలు తెచ్చానండి. అయితే ఒక పావు గంట పట్టింది అంతే, మెదిగిపోయింది ఈజీగానే. ఎక్కువసేపు కూర్చోక్కర్లేదు, తొందరగానే పని అవుతుంది.
ఇదిగోండి మిల్లు పట్టాక ఇదిగోండి కారము. అసలు మూత తీస్తే గుమాయించి కొడుతుంది వాసన. చాలా బాగా పట్టింది ఆమె కూడా, పెద్ద ఆమె. దీని టైమింగ్స్ మాత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకే ఆమె మిల్లు వేస్తుంది. తర్వాత సాయంత్రం వెళ్తే వేయదనమాట. అందుకని ఎవరన్నా వెళ్ళాలనుకుంటే అది రామ్నగర్ పదో లైన్ ఒంగోలులో మిల్లు అడ్రస్. లోపలికి వెళ్ళాక రైట్ సైడ్లోనే ఉంటుంది, దగ్గరలోనే ఆ గొంతులోకి వెళ్ళంగానే. సరేనండి, బాయ్ అండి. మరి మరి ఒక వీడియోతో కలుద్దాం.